హైదరాబాద్లో మా అక్కల హోమ్ టూర్ చూపిస్తాను. ఇది బాల్కనీ. ఇక్కడ అన్ని మొక్కలు పెట్టిద్ది. చాలామంది పెట్టరండి, దీనికి మొక్కలంటే బాగా ఇష్టం కదా, అందుకోసమే ప్రతి డబ్బాలో మొక్కలు వేసి పెట్టిద్ది. కింద ముగ్గు పెట్టుకుంటుంది, ఎప్పుడు చక్కగా పూజలు బాగా చేసిద్ది. ఇది వచ్చేసి హాలు. హాల్లో అంటే ఎప్పుడు ఇది అంతా చదరలేదు, యాజ్టీజ్గా ఎలా ఉందో అలాగే తీస్తున్నాను. ఎందుకంటే అందరి ఇళ్ళల్లో ఇంతే ఉంటుంది, అంటే అందరి ఇళ్ళలో ఇంతే ఉంటుంది. ఎందుకంటే చదిరి మేమేం హోమ్ టూర్ తీయట్లేదు. వారాహి అమ్మవారు మొన్న పూజలు చేసుకుంది, ఫస్ట్ టైం పూజ చేసింది. నేను చేసుకోవే మంచి జరిగిద్ది అని చెప్పేసి నేను చెప్తే మా అక్క వారాహి అమ్మవారికి మాత్రం ఫస్ట్ టైం చేసింది. ఎప్పుడు దీపాలు పెడుతూనే ఉంటుంది, అందుకోసం పైన నల్లగా అయింది. పైన గ్లాసులు, వినాయకుడు అయితే పైనంతా అంటే కబోర్డ్లో ఇది వచ్చేసి ఫ్యామిలీ ఫోటో. ఒకప్పుడు కలిసి ఉండేవాళ్ళం, ఇప్పుడు మా అమ్మ చనిపోయాక కొంతమంది కుళ్ళుతనంతో విడదీసేసిండ్రు, కొంతమంది తను కుళ్ళుతో స్వార్థంతో వాళ్ళోళ్ళే రావాలని చెప్పేసి ఆడపడుచుల్ని ఇంటి ముందుకు రానివ్వకుండా ఆ విధంగా కుళ్ళు అన్నీ క్రియేట్ చేసి విడదీసేసింది పూర్తిగా. ఇవి వచ్చేసి పూజా సామాన్లు. ఇక్కడ ఒక చైర్ పెట్టేసి పూజకు సంబంధించిన సామాన్లు, పసుపు కుంకుమ అవన్నీ ఇక్కడే పెట్టుకుంటుంది. బయట పూజకి గుళ్ళకి వెళ్ళినప్పుడు దాంట్లో తీసుకొని వెళ్ళిద్దంట. ఇవి ఇత్తడి సామాన్లు చూడండి, ఎప్పుడో పూజ చేసింది అయినా తెల్లగా ఉన్నాయి గిన్నెలన్నీ బాగా తోముతా ఉంటుంది. ఈ రెండు తీసుకున్నాను అని చెప్పేసి ఈ ప్లేట్ కూడా చూపిస్తుంది. ఎంత పడ్డదో కాస్ట్ నేనేం అడగలేదు. ఈ రెండు పసుపు కుంకాలు అవన్నీ పెట్టుకోవడానికి, పువ్వులు పెట్టుకోవడానికి బాగుంటుంది కదా అని. ఇంకా హైదరాబాద్లో అంటే ప్రతిదీ కనిపిస్తూనే ఉంటుంది కదండి, ఏదో ఒకటి తీసుకుందాం చేద్దామని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇక టీవీ వచ్చేసి, టీవీ పైన కిందేమో కొంచెం అవన్నీ కావాల్సిన థింగ్స్ అని పెట్టుకుంది, అంటే అందరి ఇళ్ళలో ఉన్నట్టే. అయితే ఇక్కడ ఫ్రిడ్జ్ పెట్టింది, చిన్నగా ఉంటుంది కిచెన్ ఏరియా చూడండి, చాలా చిన్నగా ఉంటుంది. ఇక్కడ మొత్తం అంటే తనకు అందుబాటులో దగ్గరికి ఒక దగ్గరే ఉండి ఇట్లా చేతితో అందుకునేటట్టు ఉంటుంది. ఇక్కడ అన్ని సామాన్లు పెట్టుకుంది. ఇదేం వాష్ ఏరియా, ఇక్కడ సిలిండర్స్ అవన్నీ ఉన్నాయి.
మంది
ఫ్రిడ్జ్లో మాత్రం అవి ఇవి అన్నీ పెట్టేసి కొంచెం గలీజ్గా ఉంటుంది కదా, దీనికి అలా ఉండదు, నీట్గా పెట్టుకుంటుంది. అక్కడ రాగి బిందె ఉంది, అది మా నాన్నగారు ఫస్ట్ సారి తీసుకున్న రాగి బిందె. అంటే మా అమ్మ వాళ్ళు ఫస్ట్ మేము పుట్టినప్పుడు తీసుకున్న రాగి బిందె బాగుంటుంది, అది తెచ్చుకుంది. అందులో వాటర్ తాగితే మంచిగా ఉంటుందని. ఇక్కడేమో వాషింగ్ మిషన్, ఇదేమో బెడ్రూము. బెడ్రూమ్లో అన్నీ తను వాడుకునే క్లాత్స్ అవన్నీ ఉన్నాయి. పైన దండ కట్టింది. ఈ మధ్యలో బాగా వర్షాలు పడ్డాయి కదా, బట్టలకి కొంచెం ఇన్నర్స్ వేసుకోవడానికి అక్కడ చిన్న దండం అని కట్టింది. పైన అంతా వేస్ట్, అంటే తను వాడని అన్ని పైన పెట్టేసింది. బీరువా ఒకటి ఉంది. ఇక్కడ ఒక సోఫా చైర్ ఇక్కడ పెట్టుకుంది బెడ్రూమ్లో. సైడ్ అంతా ఇంకో వాడని అవి ఇవి, దివాన్ కాటు, ఇంకో మంచం ఉంది. అది మళ్ళీ పడుకోవడానికి ఇష్టపడుతుంది, ఎందుకంటే చల్లగా ఉంటుంది కదా.
కింద
యువతల పక్క కిటికీ ఉంది, అటు ఇల్లులు ఏం లేవుగా, మంచిగా చల్లటి గాలి వచ్చింది. బయట ఏమో కూలర్ పెట్టేసింది, అంటే ఎక్కువ మొత్తం గజిబిజి ఎక్కువ సామాన్లు ఉంటాయని కొన్ని ఏమో బయట పెట్టేసింది. చాలా నీట్గా ఉంచుకుంటుంది ఇల్లంతా, నీట్గా చేసుకుంటుంది.
ఇటుపక్కే వీళ్ళకన్నీ
సామాన్లు అనేవి దొరుకుతూ ఉంటాయి రోడ్డు సైడు, కూరగాయలు అవి ఇవి ఇటంతా కిందంతా సంత పెడతారు వీళ్ళింటి ముందే. కానీ బాగుంటుంది. ముందే షాపు అవి అన్నీ ఇంకా చుట్టుపక్కలనే ఉంటాయి, ఎంతో దూరం కూడా వెళ్ళరు. చాలా బాగుంటుంది, చల్లటి గాలి వస్తూ ఉంటుంది. ఇదంతా సంత రోజు అయితే హడావుడి ఉంటుంది.